Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరుగుతుందండి. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం హుసేనాపురం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి మేకల వెంకటరాముడు గారండి, బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఈ జత కంబైండ్ అండి. ఆ గిత్త ఆరు పళ్ళల్లో ఉంది, ఈ గిత్త రెండు పళ్ళల్లో ఉంది. మామూలుగా సరదాగానే తెచ్చారు ఈ గిత్తని. ఆ గిత్త అయితే ప్రదర్శనకి వస్తుందండి. చూసారు కదండి. Thank you అండి.